Hi friends, welcome to our channel Ismart Nani Raji Vlogs. ఎలా అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట, మా బాబాయ్ ఇంటికి. అయితే ఇంకా మా చిన్నమ్మ ఇంటికి రాగానే, చిన్నమ్మ ఇన్నాళ్ళు అవుతుంది నేను పార్టీ ఇప్పి చిన్నమ్మ అంటే, అరే కొడకా నీకంటే ఎక్కువ బిర్యానీ చేసుకుందారా అని చెప్పేసి మా చిన్నమ్మ చికెన్ తీసుకురమ్మంది. అందుకని చెప్పేసి ఇంకా నేను మా తమ్ముడు కలిసి వెళ్తున్నాము. చికెన్ తీసుకొస్తే చికెన్ కర్రీ రాజు చేస్తుంది. ఇంకా రాజకుమారి ఏమో చికెన్ కర్రీ చేసిద్ది. ఇంకా మా చిన్నమ్మ చేసేమో పలావ్ చేసిద్దంట. ఇద్దరు కలిసి టేస్ట్ ఎలా ఉంది చూద్దాము. తమ్ముడు వెళ్దామా? గణేష్. సరే రాజు వెళ్తున్నా.
అన్ని మర్చిపోకుండా తీసుకుంటా.
ఏం కావాలి?
డాల్డా ప్యాకెట్ ఒకటి, కొబ్బరి, అల్లం చిన్నుల్లిపాయి, కొత్తిమీర, పుదీనా మొత్తం తీసుకుంటా.
కొత్తిమీర, పుదీనా.
అయ్యానా?
బండి
ఈరోజు ఇంకా చాలా బాగుండిపోతుందండి వీడియో. ఇంకా చూస్తుంటే మీ గోల్ చూస్తుంటే అర్థమవుతుంది కదా.
ఇదే బండి తాళం.
సరేనా? కారు మంచి వెళ్ళి తీసుకురావాలని చికెన్ మా ఊర్లో ఉండదు, దేనికైనా కారు మంచి వెళ్ళాల్సిందే. బండి తీరా వీడాడికి పానకంలో పుడకలాగా వస్తుండు.
ఇదిగో తాత కొబ్బరి కొట్టాడు రా.
సరే అండి, మా ఓన్ కూడా సాస్ భాగం తీసుకుపోదాం.
కొబ్బరి.
ఓ అంటుండు. కారు మంచి బయలుదేరాము. ఈ ఊరు వచ్చేసి వైకల్లు. ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. ఓకేనండి, కారు మంచి వచ్చేసి ఇంకా కూరగాయలు మొత్తం తీసేసుకొని ఇంకా వెళ్తున్నమాట. పుదీనా, అల్లం, ఉల్లిపాయలు అలాంటివి కావాలి కదా. అలానే మా తమ్ముడు ఫోన్ చేసి కూరగాయలు తీసుకురమ్మంటే ఇంకా కూరగాయలు కూడా తీసుకొచ్చాను. అయ్యే పప్పులు అట్నే చూస్తుండే ఇట్ట బొమ్మలాగా.
ఏదమ్మా?
ఓకేనండి, ఇదంతా కారు మంచి లొకేషన్. కూరగాయలు కానీ పానీపూరి కానీ బజ్జీ బోండాలు అలాంటివి ఏవి అని తీసుకోవచ్చు. ఆగురా ఆగురా మాయలు వస్తున్నారు. ఓకేనండి, మా మామ ఎదురేండు, ఇంకా ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇంకా లిఫ్ట్ అడుగుతున్నాడు అనమాట. రా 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 మా చిన్న మామ అండి. ఇంకో మాట కూడా అంటారు, లేదా చెప్పకూడదు, మా మామ వస్తాడు మళ్ళీ. మామ, చిన్న మామ రా ఎక్కు, హాయ్ చెప్పు.
బాయ్.
బాయ్, ఎక్కు.
బాయ్ కాదమ్మా, హాయ్.
హాయ్. బానే
ఓకేనండి, వెళ్దాం. రాజీ ఏదో నూనె పేట చెప్పింది, ఇంటికి వెళ్ళినా తీసుకోవచ్చు. అది
తీసుకోవచ్చుగా.
ఏ నుంచి మావా?
మేము కొబ్బరి పడిపోతున్నాం. ఇదే రా.
కొబ్బరిపాడ. ఆ రోడ్డు బాగాలేదులే, కొత్త రోడ్డు పోసారు.
లేదు, ఎక్కడ ఇటు పోవచ్చులే.
ఏ టర్నింగ్ అటు జాగ్రత్త పారా.
చాలు. ఏమా సంగతులా?
నేను సంవత్సరం
ఏం కొబ్బరి బొడ ఏం పని మీద పోయా?
జనానికి పోయేస్తున్నాను.
ఆహా, కొబ్బరి బొడ అంటే అద్దంకి దగ్గర అండి.
పాలు ఏడాద్రం దగ్గర నీకు తెలియదంటరా అది?
నాకు తెలుసు, వీడియోలు చూసే వాళ్ళు తెలియదుగా, అందుకని కదా. ఇంటికి వెళ్దాం. ఇంకా ఇంటికి వచ్చేసాం. తీరా కూరగాయలు రాజీ, ఆ నూనె తీసుకురాలా? నూనె తీసుకోడా? నూనె తేలా? ఏ నూనె తెచ్చి చెబుతావే, మంచి నూనె తేమంటావే? ఓ నానమ్మక మర్చిపోయానే. ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాం. ఇంకా రాజీ దానికి సంబంధించి తీసుకుంటుంది. మా తమ్ముడు ఇప్పుడే పొట్టెల బిల్లకి వెళ్ళి వచ్చాడు. హాయ్ బోలో.
హాయ్, కనబడ్డది.
ఇంకా వీడు ఈ పొట్టెల బిల్ల కొన్నగాంచి కష్టపడుతున్నాను బాగా. ఇంకా వీడియోస్ కూడా మీకు రెగ్యులర్గా పెట్టడం పాపం బాగా ఇబ్బంది అవుతుంది. అయినప్పటికీ సపోర్ట్ చేయండి. రోజుకు వీడియో ఎంత తీయడానికి కష్టపడతా ఉన్నారు ఇద్దరు కలిసి. ఓకేనా?
లైటింగ్ బాగున్నట్టు.
సరేరా. ఏడైనా మాటలు వినపడుతున్నాయి కదా, సాలదారా రా.
ఇటు.
ఓకే ఫ్రెండ్స్, నేను మాత్రం వెలిగిపోతాను. మా తమ్ముడు కూడా, మా బుజ్జమ్మ కూడా ట్యూబ్ లైట్ వెలిగిపోతా ఉంది. ఇప్పుడే పొట్టెల వీళ్ళకి వెళ్ళి వస్తున్నాను అనమాట. ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కలిసి ఇంకా కష్టపడతా ఉన్నారు. అరే తా ఏంది వీడియోనా అప్పుడు వేస్తున్నావా? చేయి చేయి త్వరగా. మా వాడే మహేంద్ర ఇంకా తీసుకొచ్చాడు కదా చికెన్. ఇపోరా అమ్మకి.
ఇది ఎవరు చెప్పను.
ఇది చిన్నమ్మది, అది మంది అంతే.
ఇది మన
ముళ్ళు ఎక్కువ ఉన్నదే మంది, ముడి తక్కువ ఉన్నదేమో చిన్నమ్మది. ఇపో ఏడు మా బాబాయ్.
బాబాయ్.
చిన్నమ్మా బాబాయ్ ఇగో చికెన్ స్పెషల్. చిన్నమ్మ డబ్బులు ఇచ్చింది 200 డబ్బు తీసుకురమ్మని. ఎంత ఇచ్చింది? 500 ఇచ్చింది కదా. 300 ఇగో 300 తీసుకొని మిగతాయి. లైట్ ఏడు కూడా లాగాల్సింది బాబాయ్, చీకటిగా ఉంది. ఓకే, రెండు లెగ్ పీసులు కొట్టమంది, కొట్టించాను రెండు. ఓకేనండి, మా బాబాయ్ వాళ్ళ మాటలు అంతా మనోళ్ళే. అటు కూడా మన బ్యాచ్ ఉంది. మా బాబాయ్ చిన్నమ్మా తొందరగా కానివ్వండి ఇంకా. ఇటు మన కుర్రాడు, యూత్ కుర్రాడు, తమ్ముడు గణేష్.
తమ్ముడు, బాబాయ్ కొడుకు.
ఏదమ్మా ఇంకా త్వరగా మొదలు పెడదామండి. ఇంకా చికెన్ బిర్యానీలు అలాంటివి కాకుండా మామూలుగా పలావాను చికెన్ కర్రీ. ఏ రాజీ
ఈ పైకి అంటానే.
పైగా మా నాన్నమ్మ గెస్ట్ హౌస్ అండి ఇది. లైట్ లాగాల్సింది ఏడు కూడా.
ఎందుకులే.
ఏడా బాగుంది కానీ నీకు? Very good. కానీ
అత్తమ్మ చికెన్ శుభ్రం మొత్తం కడిగావా?
కడియా.
అట్టయితే పసుపును కళ్ళు పేసి ఉడకబెట్టు, నేనేం కూరగాయలు కట్ చేస్తా.
సరే.
నువ్వు కట్టలు పగలే. బాగున్నావు చిన్నమ్మ?
నేను పగలేసాను.
అన్నా ఫ్లాష్ ఆపన్నా.
ఫ్లాష్ ఉండాలిరా.
పౌచ్ తీ.
అత్త బాగున్నారా? ఎప్పుడు వచ్చారు?
ఓకేనండి, రాజకుమారి పొయ్యి మంటేసుకుని కూర చేస్తుంది ఇక్కడ. అక్కడేమో మా చిన్నమ్మ పలావ్ చేస్తుంది.
మరి రేపు పొద్దున వస్తావా?
ఏంటిరా కొయ్యాలి కూరగాయలు,
పడిపోండి.
మొత్తం గోల గోలగా ఉందండి. ఇలా అందరం మేము ఒకచోటే ఉన్నాం. మా బాబాయ్లు, మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు, మా నాన్నమ్మ, మా అత్తగారు, అంటే మా తమ్ముడు వాళ్ళ అత్తగారు, అలానే మా చిన్నమ్మ, అందరం ఒకచోట ఉన్నమాట.
వచ్చింది మా.
పెద్దది ఏంటన్నా
ఇదే రాజు కొత్తది మ్యాట్ ఈరోజు మా చిన్నమ్మల్దా.
అత్తమ్మలు బుక్ చేసి
ఆహా,
మరి ఏది ఇడ్డీ అండి అయ్యా?
ఇంకా వాళ్ళ వదినకి చాలా సహాయం చేస్తున్నారండి మరదలు ఇద్దరు. ఇదిగో బక్క మరద వచ్చిండు.
ఈ అబ్బాయికి ఇంకా మొహమాటం బాలా.
ఏం బోదరు వస్తుంది సెల్ ఎత్తండి ఇది.
పోచుడు ఆ ఫోన్ పెట్టుకుంటా అలాగని.
రాజే, అబ్బో ఇద్దరు మరుదులు సహాయం చేస్తున్నారే. పెద్ద మరిది ఏం చేస్తుండ్రు?
పచ్చిమిరకాయలు తోడాలి.
చిన్న మరిది
చిన్న పిల్లలు
వెరీ గుడ్. చికెన్ చేస్తుంది అని చెప్పేసి మీ వదిన అన్ని పనులు చేయించుకుంటున్నారా మీతో?
సాయం చేస్తున్నాం అన్న.
ఓహో, సహాయం చేస్తున్నావా, వెరీ గుడ్ బాయ్.
ఎస్ ఎస్
రాజీ, ఇప్పుడు ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి దేంట్లోకి?
అవును, పలావ్లో
పలావ్లోకా? చికెన్లోకి
చికెన్లోకి అది అన్నీ కోసిస్తే అత్త మిక్సీ పడుతుంది.
మిక్సీ పడుతుందా? చిన్నమ్మా నువ్వేం చేస్తున్నావు?
నేనా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు మిక్సీ చేస్తాను.
మొత్తం మిక్సీ పెట్టడం అయిపోయిందిగా.
అయిపోయింది. మసాలా వేయాలి కూరలోకి.
కూరలోకి ఇది? ఓకే, తొందరగాని. ఇంకా రాజీ ఏమో పలావ్ చూసుకుంటుందా? ఓకే, ఇది ఆపేసావా? ఆపేయి.
మళ్ళీ మళ్ళీ
కానీ కానీ అంటే తొందరగా. మా నాయనమ్మ ఏం చేస్తుంది? తీసుకొచ్చాను.
అయ్యో అయ్యో,
ఇగో ఇక్కడ ఉండి పుదీనా, కరివేపాకు, కొత్తిమీర మూడు ఉన్నాయి. మా నాన్నమ్మ మొత్తం శుభ్రంగా ఇంకా రెబ్బలు అవన్నీ తీసేసి ఇంకోసేసి పక్కనేస్తుందండి. ఇంకా పచ్చిమిర్చి కూడా ముక్కలు చేసేస్తుంది. ఇంకెక్కడ కూర్చొని. ఓకే,
అమ్మా కూరలో ఉంచుకుంటారా? ఇది కూడా చెప్పాను కూరలోకి.
సగం వేస్తాం.
నీకు తెలుసా వీడియోలు తీస్తావుగా.
నేను చేస్తున్నా
పొగులు చేసినట్టే చాలా బాగుండేది రాజే.
తిరిగి చేయి
నైట్ అయిపోయాలి సరే రావట్లా.
అన్నీ.
ఏం కాదులే, కానీ
కొనుక్కున్నారు. ఏం తెస్తారు?
ఏం బాడీ వాళ్ళు ఏమంటావు, డబుల్ డబుల్ వాళ్ళు పెంచినట్టు పెంచుకున్నారు ఇద్దరు. ఇద్దరు తాజా మనలో కాలు మీద కాలు వేసుకున్నారు. రాజీ, ఆ కొబ్బరి మర్చిపోయి రాజీ. చేసానులే చూడకాకు, నేను అదిరిపోతున్నా. పక్కన కొట్టుంది, తెప్పించుకో.
తేపో.
సరే తీసుకొస్తా. రాజీ, పలావ్లో కావాల్సిన మొత్తం ప్రిపరేషన్ రెడీ చేసుకున్నావా?
మొత్తం ప్రిపేర్ చేసిన.
తర్వాత చూతావా ఏమేంటో చెప్పు.
చూద్దాం. ముందుగా అయితే డేషా పెట్టేసుకున్నాం
పెద్ద తపాలు పెట్టేసేసిందండి రాజకుమారి అయితే.
3 కేజీలు.
ఫస్ట్ టైము ఇలానే.
అడుచుడు అడుచుడు
ఏంది మొక్క తగిలిచ్చిండు?
ఓకేనండి, ఈ పెద్ద దబరా చూసి చాలా అవుతుంది. ఎందుకంటే మేము విజయవాడలో ఉన్నప్పుడు కనీసం మా అమ్మగారు ఇంకా 5 కేజీలు 10 కేజీలు ఉండే రోజులు కూడా ఉండేమాట.
అవును.
ఇంకా మన దాకా మనం గురుగులు అన్నాం, గురుగులు దేశాలు చేసింది. ఇంక ఇప్పుడైతే విచిత్రంగా ఉంది. సరే కానీ రాజీ, కానీ కానీ అవి పట్టించుకోకూడదు, అందరూ గోల గోల ఉందిలేండి. తర్వాత వచ్చేసి
సరేనండి, పలావులోకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే చెప్పేస్తాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, అలానే పలావ్ దినుసులు, డాల్డా ప్యాకెట్, కల్లుప్పు, కొబ్బరి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, మిల్లీ మేకర్స్, అలానే ఆయిల్.
ఓకే ముందుగా
తెప్పలు అయితే పెట్టేస్తాను కదండి. తెప్పలు అంతా బాగా వేడైన తర్వాత డాల్డా వేసుకుందాం.
ఓకే
ఈలోపు అయితే పొయ్యి బాగా మండాలండి.
సరే పుల్లలు బాగా పెట్టు.
అది అటు ఒకటి పెట్టు.
ఏంటి
మూడు పక్కలు బాగా మంట తగిలితే
ఒక పక్క ఏమో పలావ్ అవుతుంటే మరో పక్క ఏమో కూర రెడీ అవుతుందండి. చికెన్ కూర మా చిన్నమ్మ చేస్తుంది. మీకు ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో పెట్టాను అనమాట. కర్రీ వరకు అయితే ఇంకా ఇగోండి ముక్కలు అయితే శుభ్రం ఉడకబెట్టేసుకుంది కూరలు వేయడానికి. ఓకే
పోసుకుంటావా పోస్తా.
మాయా కొద్దిసేపు అరగాకు మాయా, వీడియో చేస్తున్నా. తెప్పలు అయితే బాగా వేడైంది కదండి, డాల్డా వేసుకుందాం.
ఇంకా ఉంటుంది దానిలో.
డాల్డా వేడైన తర్వాత
మరి నూనె వేడైందా?
అవి పక్కకు తెచ్చుకున్నాలే, కాసిన వేస్తున్నా ఆకులు.
ఏంటి చిన్నమ్మ అంటుంది?
ఆహా వద్దు. నూనె అయితే బాగా వేడైంది కదా, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకున్నాం.
పోయి బాగా మండుతుంది రాజీ.
బాగా మండుతుంది. టమాటాలు కూడా బాగా వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం.
ఓకే, ఈరోజు కొంచెం డార్క్గా ఉంది, ఏమనుకో కాకనండి, నైట్ కదా.
టమాటాలు అయితే బాగా వేగిన తర్వాత ఇంకా మసాలా వేసుకున్నాం. చేపలు అనేది కూడా ఉందండి, అందుకే మధ్యలో బాగా మంట తగులుతున్నా లేకే కొంచెం మాడినట్టుగా పడుతుంది.
రాజీ బాగా వేగిందా?
బాగా ఎగుతూ ఉంది.
కూర ఎవరు చేస్తున్నారు మరి?
అత్తమ్మ చేస్తుంది. పక్క కూర కూడా అవుతుందండి. ఇంకా chicken curry అత్తమ్మ చేస్తుంది.
Chicken curry చూపిస్తాను నేను పోయి.
పోతుంది.
ఓకేనండి, ఒక పక్క ఏం రాజకుమారి పలావ్ చేస్తుంటే ఇంకా మీకు ఇంత చెప్పే కదా మా చిన్నమ్మ చికెన్ కర్రీ చేస్తుందని చెప్పేసి ముక్కలు కూడా వేసేసింది. ఇంకా బాగా బుడబుడలాగా బాగా బుడబుడలాడుతూ ఇంకా బాగా మరుగుతూ ఉందండి. ఇదిగోండి, కొంచెం మేము నెంబర్స్ ఎక్కువ ఉన్నాం కదండి, అందుకని చెప్పేసి కొంచెం చాలా చేస్తుంది అన్నమాట. ఇదిగోండి సూపర్గా ఉంది. ఇదిగో మూత పెట్టేసుకుందాం, రాజీ పిలుస్తుంది. మళ్ళీ ఇక్కడ వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. అదిగోండి, ఇంకా మా నాన్నమ్మ ఇంకా వాళ్ళతో ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా రాజీ రెడీ అయిందా?
మసాలా అయితే బాగా వేగింది కదండి. పలావ్ దినుసులు వేసుకున్నాం.
ఆకులు అలానే ఇంకా పలావ్ దినుసులు మొత్తం చెక్క
చెక్క, లవంగాలు, నల్ల యాలుక, సాజీరా, టేస్టింగ్ సాల్ట్ మొత్తం వేసుకొని కలిపి పెట్టుకున్నా.
అన్నీ. ఓకేనండి, ఈరోజు మాత్రం ఇంకా అంతా అందరితో కుటుంబంతో భోజనం చేయడం చాలా సంతోషంగా ఉంది. అదే ఇంకా రాజీ మళ్ళీ రెసిపీ చేసి వెంట వండి పెట్టడం.
అవును,
తర్వాత వచ్చేసి
పలావ్ దినుసులు వేసుకున్న తర్వాత మిల్లీ మేకర్స్లో మనం చాలా సార్లు చేసాం కానీ అవి చిన్న చిన్నవి అండి. ఇవైతే కొంచెం పెద్ద పెద్ద చికెన్ ముక్కల సైజు ఉన్నాయి కూడా.
అవును చాలా పెద్ద అని
వాటర్లో అయితే బాగా నానబెట్టేసాను. ఇలా మొత్తం పిండేసుకొని తాలింపులో వేసుకున్నా.
చిన్నమ్మ వచ్చింది మాటల్లోనే.
నేను నాకు మా ఆయన కూర ఏంది తీసుకెళ్ళు, కొత్తిమీర పుదీనా తీసుకెళ్ళు.
కొత్తిమీర
తీసుకెళ్ళి చిన్నమ్మ. వేసేసా మొత్తం మిల్లి మేకర్లు వేసేసుకుని తిప్పాడు వెనక.
వేస్తున్నా. మొత్తం తిప్పేసుకొని ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత అత్తమ్మ
అండి రాజకుమారి అయితే బుడ్డమ్మాయికి పాలిస్తూ ఉంది. ఇంకా ఎసురైతే బాగా మరుగుతూ ఇంకా బాగా తిరుగుతూ ఉండే. ఇంకా మాటలోనే మా చిన్నమ్మ వచ్చేసేమో ఇంకా బియ్యం అనేది ఇంకా శుభ్రంగా కడిగేసుకుంది. 2 గంటలు బాగా నాని బియ్యం అనేది ఇప్పుడు బాగా వచ్చింది అన్నమాట. నానిన తర్వాత ఇంకా పా చిన్నమ్మ ఇంకా ఎసురులు వేసేసుకుందాము. బాగా మరిగే ఎసురులో ఇంకా బియ్యం వేసేసరికి ఇంకా సైలెంట్ అయిపోయింది. ఇంకా బియ్యం వేసాం కదా, ఇంకొక 15 నిమిషాలు బాగా ఇంకా మంట తగిలిచ్చి 15 నిమిషాలు బాగా ఉంచితే ఇంకా రైస్ అనేది బాగా ఉడికి మనకి బాస్మతి రైస్ అంత కాకపోయినప్పటికీ ఒక రకంగా చాలా బాగా వచ్చింది పలావ్ అయితే. ఈ పలావ్ అయితే ఇంకా వినుకొండలో సేల్ చేస్తే మామూలు సేల్ అవ్వదండి, ప్లేట్ 50 రూపాయల కాడికి. ఓకేనండి, ఇంకా ఇలా బియ్యం మొత్తం వేసేసుకుంది మా చిన్నమ్మ అయితే. ఇంకా చిన్నమ్మ ఎంతసేపు ఉంచాలి?
ఉడకాలి. ఒక 15.
మంట బాగా మండుతూ ఉంది.
రాజీ చిన్నమ్మ ఇంక పూర్తిగా వేయడం అయిపోయింది బియ్యం.
అయిపోయింది, కళ్ళు తిప్పుకోవాలి.
కలదిప్పు వేసేసుకొని ఇంకో 15 నిమిషాలు ఉంచుదామండి. ఆ పావుగంట బాగా ఇంకా మంట తగిలిస్తే కింద ఇంకా బాగా రైస్ రెడీ అయిపోయింది. ఓ 15 నిమిషాలు ఆగుదాం.
అత్తమ్మ అయిందా బిర్యానీ? దించు. పలావ్ ఇక్కడ తిందామండి,
ఎందుకేడా
ఇంట్లో తీసుకెళ్తున్నా.
మట్టి అయితే
సరిపెట్టు. ఆహా, చిన్న పిల్లలు వాళ్ళ బొమ్మలు చూస్తున్నారండి మా మరుదులు.
ఏ ఆపండి, టీవీ ఆపండి.
టీవీ ఆపండి, టీవీ ఆపండి, వీడియో తీస్తున్నాం. సరే అత్త మా కర్రీ కూడా ఇక్కడ పెట్టు. మరి పెట్టినవా? ఇంక రండి మరి అందరం. బావా రండి. చిన్నమాయేడు తాతరా, మా నాన్న కూడా వచ్చాడు.
నువ్వు కూడా
కూర్చుంటారు.
పా తిని పావే. ఇప్పుడు ఇంటికి
ఓకేనండి, ఈరోజు మాత్రం అత్త కోడలు అయితే ఇరగదీశారు పలావు, అలానే ఇంకా చికెన్ కూర అయితే. రాజీ పలావ్ రెడీ అయిందా?
రెడీ అయింది.
మా చిన్నమ్మ అయితే అందరికైతే వడ్డిస్తుందండి, మా తమ్ముడికి, నాకు, మా బాబాయ్కి అందరికైతే. రారా తమ్ముడు, ఏడి? అరే కొడకా వచ్చావా? ఇంకో పెద్ద తమ్ముడు ఏడిరా, వాడు రమ్మని కూర్చోండి ఇంకా ఇటు వరుసగా.
పోతే బయలు బొబ్బులు
చమ్ములు లేవా?
సరేనండి, ఇంక అందరికైతే వడ్డిస్తా ఉంది మా చిన్నమ్మ అయితే.
ఎందుకు అట్లా?
రాజీ అన్నీ ప్రిపేర్ చేసుకో. ఉల్లిపాయ, నిమ్మకాయలు లేవా?
ప్లేట్ నిమ్మకాయలు
ఉల్లిపాయలు అన్న కట్ చేయండి మరి. బుజ్జమ్మ కూర్చోండి మీరు కూడా.
ఉల్లిపాయలు
ఓకేనండి, మనం అయితే పలావ్ ఓపెన్ చేద్దాం. వీళ్ళు ఏం తీయరు అనుకున్నట్ట, తీ అంటే నువ్వన్నా. ఓకేనండి. బా పలావ్ మాత్రం వేరే లెవెల్ చేసింది రాజకుమార్ అయితే. మా చిన్నమ్మను రాజకుమార్ ఇద్దరు కలిసి చాలా బాగుంది.
ఇంకా
ఇంకా వినకొండలో కిచిడి కొట్టు పెట్టుకోవచ్చు రాజీ, మనం పెడదామా?
పెడదాం ముందు రోజుల్లో.
చాలా బాగా సేల్ అయింది. మన కుమారి ఆంటీ లాగా నువ్వు కూడా రెండు రెండు లివర్లు ఎక్స్ట్రా 1000.
2 పిజ్జాలు ఎక్స్ట్రా.
ఓకేనండి, ఇంకా మాటలోనే ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అంటే ఆ చికెన్ కర్రీ తిప్పు. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి విడిగా పెట్టామాట. ఇంకా చారం ఎందుకంటే ఇంకా మేము అందరం చాలా మంది ఉన్నాంగా, అందుకని చెప్పేసి.
చేసి నేనైతే నన్ను బొమ్మట్టు
అంటే వడ్డించు ఇంకా. ఇంకా సూపర్గా ఉంది. ఇంక ఇలాగా ప్లస్ గుర్తు ఎందుకంటే ఇంకా మేము దేవుని తలుచుకొని ఇంకా అన్నం భోజనం అనేది వడ్డించుకుంటాము.
ప్లస్ కాదు అది.
సాస్ బాబు రెడీగా కూర్చున్నాడు అనమాట.
నీకే అన్నం అనేది కలిసి వచ్చింది.
ఎసురు బాగా సరిపోయింది. వణిది ఖాళీ దొడికి
సరిపోయిందా? ఓకే, వేడి వేడి అన్నం.
ప్లేట్ మొత్తానికి మచ్చటం
వేస్తాలే.
మహేంద్ర ఏడు పిలవండి, కూర్చోండి రా. ఏ మహేంద్ర రా. ఇదిగోండి, ఈడేమో మా చిన్న తమ్ముడు, ఈడు రెండో తమ్ముడు మా బాబాయ్ కొడుకు, వాడేమో ఇంకా మూడో తమ్ముడు మాట, చిన్న బాబాయ్ కొడుకు. కూర్చోండి ఇంకా వరుసగా. ఏమైంది, మంచం విరిగిందా?
ఓకే, ఇంకా అందరు కూర్చున్నారండి. చాలా నాళ్ళు అవుతుంది ఇలా ఫ్యామిలీతో కూర్చోక. ఇంకా రాజీ
కూర్చో బావ, నువ్వు కూడా కూర్చో.
వీడియో పడుకో.
కాలిద్రా ఒరే కాలిద్రా.
ఈ మగవాడిని కూడా అటేసుకోండి.
ఏ అటు జరగండి రా, అటు జరగండి రా, ఇంక మధ్యలో వేద్దాం.
పిల్లకాడు ఎవరు అంటారు మే?
అన్న ఉల్లిపాయలు
వీడు నెక్స్ట్ జనరేషన్ రైడు దా.
నేను కూడా మగవాడినే అల్ల సినిమాలో.
ఇంతవరకు ఫోటో తీయ.
ఫోటో కాదు నాన్న, వీడియో ఏం చేస్తుందిరా నాన్న.
బాగానే ఉంటారు.
కుమారి అంటే తెలుసా? అరే నాన్న చిన్న అని చెప్పేసి రెండు లీటర్లు ఎక్స్ట్రా 1000 అయింది.
ఒరే దంసప్ తీసుకోవచ్చు కదా.
అవును రా తేపో. ఇంకా బాస్మతి రైస్ లాగా ఉంది రైస్ మాత్రం చాలా బాగా.
కరోనా లేదు ఏం లేదు.
కూర్చో, ఫ్రీ కూర్చో. జరుగు జరుగు. అరే నువ్వేంది మళ్ళీ జరుగుతురా?
ఇదిగో మహేందర్, ఇదిగో మహేందర్.
కూర్చోరా, కూర్చోండి కూర్చోండి అందరు కూర్చోండి. ఇదిగో సాస్, ఇదిగో మన ప్లేట్. ఓకేనండి, చికెన్ కర్రీ అలానే వచ్చేసి ఇంకా రైస్ పలావ్ కూడా బాస్మతి రైస్ లో బాగా ఉడికింది. చూస్తుంటే నూరు రూపాయలు అనమాట. ఇదిగోండి, ఏందిరా సాస్గా? కూర్చో.
అత్త సాస్ గడికి చిన్న ప్లేట్లు వేయి.
వదిన ఉల్లిపాయలు ఉల్లిపాయలు నిమ్మకాయ.
ఉల్లిపాయలు నిమ్మకాయలు అరకుండా తినండి.
ఉల్లిపాయలు అంటే కొయ్యమ్మ, లేకపోతే కత్తి పెట్టినా తెచ్చి నేను 2 ఉల్లిపాయలు కొత్తది.
సరేనండి, ఇంకా భోజనం చేస్తున్నాము. ఇంకా కర్రీ అను అలానే పలావ్ బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది. ఇంకా అలానే ఇంకా అత్తను కోడలు ఇద్దరు కలిసి ఇంకా భోజనం వడ్డిస్తున్నారు. రాజకుమారి ఏమో ఇంకో లాగిస్తా ఉంది. ఎలా ఉంది రాజీ? సూపర్కి వచ్చింది రైస్, టేస్ట్ కూడా అదిరిపోయింది.
ఎసురు బాగా
ఇంకా అందరితో ఇంకా మొదటిసారి అండి ఇంకా అలా భోజనం చేయడం అన్నమాట. ఇంకా సరేనండి, ఈ రోజు అయితే వీడియో ఇదే. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా ఇలా వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
చూడు మా ఆయన,
అదిగోండి బుజ్జమ్మ వీళ్ళందరూ ఇంకా అత్త కోడలు అందరూ ఇంకా అన్నం వడ్డించుకొని భోజనం చేస్తా ఉన్నారు.
నువ్వు కూడా తిను.
Bye bye. Like like like. ఓకేనండి, ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలపండి. సరే, నేను చెప్పడం మర్చిపోయాను అసలు ముఖ్యంగా అయితే ఇంకా అత్త కోడలు కలిసి అంటే ఇంకా బుజ్జమ్మ అలానే ఇంకా రాజకుమారి అలానే మా చిన్నమ్మ కలిసి చికెన్ కర్రీ మాత్రం చాలా సూపర్ చేశారండి. ఈ వీడియో చేసి ఇంకా ఒక ఛానల్ ఏమో ఇంకా పలావ్ పెట్టాను, రెండో ఛానల్లో ఇంకా నాని రాజీవ్ విలేజ్ వ్లాగ్స్లో కొత్త ఛానల్లో ఇంకా చికెన్ కర్రీ ఎలా చేశారని చెప్పేసి ఇంకా వీడియో పోస్ట్ చేశానండి. చూడండి వాళ్ళని చూడండి, కామెంట్ సెక్షన్లో అలానే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఓకే.